రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతులకు మేము అనుకూలంగా ఉన్నాం, రైతులకు మేలు చేస్తున్నామని చెప్పేసి రైతులకు మోసం చేసి నిలువు రైతులను నిలువు దోపిడీ చేస్తున్న ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏ రకంగా మోసం చేసిందంటే రైతుల వద్ద ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వరి పంట కొనుగోలు చేసినదో అందులో ఒక క్వింటాలకు ఐదు కిలోల చొప్పున ధాన్యం కొట్టేసినారు. జొన్నల కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక క్వింటాలకు ఆరు కిలోల నుంచి పది కిలోల వరకు జొన్నలు రైతులు దోపిడీ చేసిండ్రు. ఈ రకంగా రైతులను దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రైతులకు ఎన్ని రకాలుగా మోసం చేసిండ్రంటే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. ఆ రుణమాఫీ అనేది హుల్లికే చాలా అరవై ఐదు డెబ్బై శాతం రైతులకు రుణమాఫీ అసలు చెయ్యనే లేదు. అది ఒక మోసమే. రైతులకు రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పేసి మాట్లాడారు. కానీ రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చుడు మానేసి రైతు బంధు ఇస్తున్న రైతు బంధునే రెండు పర్యాయాలు. పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, అదే మాదిరిగా జెడ్పీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇస్తారు. ఈసారి మనం మోసపోతే కనుక వీళ్ళు మాకు రైతు భరోసా ఇచ్చిందని చెప్పేసి మోసపోతే కనుక అది కూడా ఏడు వేలు ఇస్తామని ఆరు వేలు ఇస్తున్నారు. మోసపోతే కనుక మనకు భవిష్యత్తులో మనకి ఇంకా రైతు బంధే రాదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రైతులమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. బిడ్డ మీరు మాతో ఆటలు ఆడుకుంటే రేవంత్ రెడ్డి నీ తోడకలు తీస్తాం, ఈ ఎలక్షన్లో నీకు బరాబర్ బుద్ధి చెప్తాం. మేము టీఆర్ఎస్ కోటేస్తే నువ్వు చేసింది తప్పని నీకు అర్థమవుతుంది కాబట్టి మేము ఆ రకంగా టీఆర్ఎస్ కోటేసి బుద్ధి చెప్తాము. అప్పుడు బుద్ధి చెప్తేనే నీకు బుద్ధి వచ్చి నువ్వు ఇవ్వగలుగుతావని చెప్పేసి మనము ఓటు టీఆర్ఎస్ పార్టీకి వేయాలి, కాంగ్రెస్ని బొందబెట్టాలని చెప్పేసి నేను రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి పచ్చి పచ్చి మోత మోసగాడు. మరి వాళ్ళు ఎన్నెన్నో రకాలుగా మాట్లాడారు. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్కు డబ్బులు ఇస్తామన్నారు. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో పెద్ద అవినీతి, ఏదైతే ఇంప్లిమెంట్ కాస్ట్ ఉందో దానికంటే కాస్ట్ ఎక్కువ పెట్టేసి నాసి రకమైన ఇంప్లిమెంట్ ఇచ్చుకుంటూ మరి ఆ సబ్సిడీలు కూడా వాళ్ళే కొట్టేస్తున్నారు. అవి ఇస్తామంటే కూడా తీసుకుంటే వాళ్ళు ఎవరు లేరు. ఎరువులకు సబ్సిడీ ఇస్తామన్నారు, విత్తనాలకు సబ్సిడీ ఇస్తామన్నారు, విత్తనాలకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అవకతవకలకు రైతులకు అన్యాయాలకు పాల్పడుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే సరైన తరుణము. మీరు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు ఓడించి దాన్ని భూస్థాపితం చేస్తేనే మాకు భవిష్యత్ అనేది ఉండదని కాంగ్రెస్ కనువిప్పై మనకు కంటిన్యూస్ గా రైతులకు మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను రైతులందరూ కూడా ఇది ఎన్నికల స్టంట్ అని గుర్తించి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండదండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.